Hi friends, welcome to BL variety cooking channel అండి. ఈరోజు నేను గుత్తి వంకాయ ఫ్రై, పొన్నగంటి కూర పప్పు చేస్తున్నానండి. ఎలా చేస్తానన్నది వీడియో పెడతానండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకు పొన్నగంటి కూర పప్పుకి పొన్నగంటి కూర, కందిపప్పు, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ ఫ్రెండ్స్. అవి శుభ్రంగా ఒలుచుకోవాలి ఫ్రెండ్స్. నేను ముందు రోజే ఒలుచుకున్నాను అనమాట. మా ఫ్రెండ్ తెచ్చింది, దాంట్లో నేను ఒక కప్పు తీసుకున్నా. టమాటాలు, పచ్చిమిరపకాయలు కడిగేసుకున్నాను. నీట్గా కడిగేసేసుకొని పెట్టుకోవాలి. ఆకుకూర కూడా కడిగేసుకున్నాము. నేను కొద్దిగా పొడుగ్గా ఉంటే ఆకులు మాత్రం నేను చాకుతో కట్ చేస్తానండి. కడిగినాక కట్ చేయకపోయినా బాగానే ఉంటుంది, కానీ నేను ఏంటంటే కట్ చేస్తానన్నమాట. ఇది ఫస్ట్లో నేను తెలియదంటే పొన్నగంటి కూర నాకు పెళ్ళైనాక నాకు మా అమ్మమ్మ వాళ్ళు ఉండేవాళ్ళు, అప్పటి నుంచి అలవాటైంది. కానీ కంటికి మంచిది అంటారు పొన్నగంటి కూర, ఆరోగ్యపరంగా కూడా చాలా చాలా మంచిది అంటండి. పప్పు బాగానే ఉంటుంది, ఫ్రై చేస్తారండి. కొబ్బరి కారం వేసేసి, తెల్లగడ్డ కారం కానీ చట్నీ పప్పు కారం కానీ వేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. పచ్చడి కూడా చేస్తారండి. ముక్కలు కట్ చేసేసాను, చూసారా? మనకు కావాల్సినవి కట్ చేసేసుకున్నాను. అన్నం కూడా అయిపోయింది. పప్పుకి తాలింపు పెట్టేస్తున్నానండి. మామూలుగా పప్పు అంటే మనము కందిపప్పు కడిగి అన్నీ దాంట్లో వేసి ఉడకబెట్టి తర్వాత మెదిపి తాలింపు పెడతాం. ఇప్పుడు నేను అలా చేయట్లేదండి, డైరెక్ట్ పప్పు వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయలు అండి, వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎక్కువే వేస్తానండి నేను. ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర, తాలింపు గింజలండి ఇవి. ఇట్లా ఏంటంటే మక్క ఒకరోజు మేము బయటకు వెళ్ళాల్సి వస్తే ఇట్లా తాలింపు వేసి పప్పు చేసి చాలా బాగా కుదిరిందండి. అందుకని అప్పటి నుంచి నేను చేస్తాను. ఒకసారి అట్లా, ఒకసారి ఇట్లా. ఇంకో కొద్దిగా వేసానండి కరివేపాకు. ఇప్పుడు కందిపప్పు అండి, మనం ఒక 2 సెకండ్లు అట్లా వేపుకుందామండి. ఇప్పుడు బాగుంటుంది. మనం వేపిన కందిపప్పు పాత రోజుల్లో తినేవాళ్ళం కదా, మాకు మా పెద్దమ్మ వాళ్ళు తెచ్చిచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదు కదండి వేపిన కందిపప్పు, చాలా తక్కువైపోయినాయి. ఈ టేస్టు అట్లా వస్తుందండి.
అన్నం కూడా అయిపోవచ్చింది. అయినాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పొన్నగంటి కూర, టమాటా మొత్తం వేసేసి కలిపేద్దాం ఒకసారి. కలిపేసి కొద్దిగా పసుపు, కారం. మనం పచ్చిమిర్చి వేసుకున్నామండి ఆల్రెడీ, అందుకే కారం చూసి వేసుకోవాలి. కొద్దిగా వేగినాక మనము వాటర్ పోసేద్దాము. ఇప్పుడు పప్పుకి మనం ఆకుకూరకి ఎట్లా పోసుకుంటాం అంతేనండి. నేనైతే ఒక 4-5 విజిల్స్ రానిస్తాను. అది మనం కుక్కర్ చూసుకోవాలండి. పక్కన ఆవిరిపోయినా విజిల్స్ ఎక్కువ వస్తే పప్పు మాడిపోద్ది అనమాట. విజిల్స్ బట్టి కూడా మనకు తెలిసిద్ది కదా. ఒక్కోసారి 3 విజిల్స్కే మెత్తగా వచ్చేసిద్ది అనమాట. నేను ఉప్పు వేయటం మర్చిపోయానండి, అందుకని మళ్ళీ మూత తీసి ఉప్పు వేస్తున్నాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో చూడండి, నచ్చితేనే లైక్ చేయండి. ఇప్పుడు దాకా మా ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. పప్పు అయిపోవచ్చింది కదా, ఇంకా గుత్తి వంకాయ అన్నాను కదండి, అవి 6 కాయలు తీసుకున్నాను. 6 కాయలు ఘాట్లు పెట్టుకోవాలండి. 4 పచ్చాలుగా ఘాట్లు కట్ చేసి పెట్టుకుందాం మనం. అక్కడక్కడ కూడా ఘాట్లు పెడుతున్నానండి, ఎందుకంటే కొద్దిగా లావుగా ఉన్నాయని వంకాయలు. పుచ్చులు ఉంటాయేమో చూసుకోవాలండి. ఈరోజు మాత్రం ఒక్కడు కూడా పుచ్చిపోలేదు, చిన్న మొక్కే పోయింది అంతేను. పోయినసారి అయితే చాలా పోయినాయి, చిన్న మొక్కే పోయిందండి, పుచ్చు అంటూ రాలేదు. కాయలు బాగున్నాయి, తాజాగా ఉన్నాయి. కొద్దిగా ఉప్పు రాస్తానండి, ఎందుకంటే మనం నూనెలో వేపుతాం కదండి, కరుణ ఎక్కకుండా సప్పదనం రాదండి. లేదంటే సప్పగా ఉంటుంది, కరుణ కూడా ఎక్కిద్ది కదండి, చేదులాగా అనిపించిద్ది అనమాట. అందుకని ఉప్పు లైట్గా మనం రాసేసుకుంటాం. ఎక్కువ వంకాయలు అయితే మనం కట్ చేసేటప్పుడు ఉప్పు రాసి పెట్టుకుంటే దాంట్లో వాటర్ కూడా వచ్చిద్దండి, పిండేసి మనం నూనెలో వేసుకోవడము.
అయిపోయింది. బాండీ కూడా కాలింది. ఆయిల్ వేసి, నేను స్టవ్ వెలిగిందని మర్చిపోయానండి, ప్లేట్ పెట్టాను. ఆయిల్ కూడా కాగింది. వంకాయలు చక్కగా వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. కొద్ది లైట్గా పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు పసుపు ఉప్పు ఉండిద్ది కాబట్టి వంకాయ మనకు కరుణెక్కడానికి ఛాన్స్ కూడా లేదండి. చక్కగా మగ్గుతాయి మూత పెడితే. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్ పొన్నగంటి కూర పప్పు? ఒకసారి ఇలా ట్రై చేయండి. పప్పు చాలా చాలా బాగుంటుంది. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి ఆదరాభిమానాలు ఉండాలి ఫ్రెండ్స్. కానీ చూసుకుంటూ ఉండాలండి, లేదంటే మాడిపోతాయి. హైలో మాత్రం పెట్టి వేపకూడదండి, సిమ్లోనే పెట్టాలి. అవి మగ్గేటప్పుడు నేను వాటర్ బాటిల్లో వాటర్ నింపుకొని వచ్చేసాను. చూసారా ఎంత చక్కగా మగ్గినాయో. మనం హైలో పెడితే ఏంటంటే ఉడకవండి, లోపల పైన మాడిపోతాయి అన్నమాట. అందుకని మీడియం మంట మీద పెట్టుకొని చేసుకోవాలి. పప్పు కూడా అయిపోయిందండి. ఇంకా మనం పప్పు గుత్తితే ఎనిపే పని కూడా ఉండదండి, చక్కగా మెత్తగా లక్కలాగా అయిపోయింది. నేను ఇందాక చింతపండు వేయలేదు కదండి, అందుకని నిమ్మకాయ పిండుతున్నానండి. నేను ఎక్కువ శాతం నిమ్మకాయ మామిడికాయ వాడతాను, తక్కువ శాతం చింతపండు అండి. పచ్చి మామిడికాయ ఉంటే మాత్రం పచ్చి మామిడికాయ వాడతానండి ఎక్కువ శాతం, ఎందుకంటే చింతపండు ఎక్కువ వాడకూడదు అంటారని నేను నిమ్మకాయ మామిడికాయ చేస్తానండి.
పప్పు రెడీ. పొన్నగంటి కూర పప్పు అయిపోయింది. ఇంకా వంకాయ ఫ్రై కూడా అయిపోవచ్చిందండి. కారం వేస్తే అయిపోయిందండి. వేగినాయి కదా, ఇంకా మనం కారం పెట్టడమేనండి. ఎక్కువ అయితే మనం ప్లేట్లోకి తీసుకొని పెట్టి మళ్ళీ నూనెలో వేసేసుకోవచ్చు. 6 వంకాయలే కాబట్టి నేను నిదానంగా పెట్టేస్తున్నాను. చాలా చాలా బాగుండిద్దండి కారపొడి. నిన్న నేను కాకరకాయ వేపుడులోకి వేస్తాను, వీడియోలో పెట్టాను ఎట్లా చేశాను అన్నది కారం. ఆ కారమేనండి ఇది. చాలా బాగుంటుందండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సరే అట్లా వేసేస్తే మనకి తొందరగా అయిపోయిద్ది కూడా వంకాయ. ఇంకా పైన కొద్దిగా చల్లుదాం ఫ్రెండ్స్, ఎందుకంటే రైస్లో కాకుండా కలుపుకోవడానికి బాగుంటుంది. నాకు చాలా ఇష్టం ఆ కారం అంటే. అయిపోయింది ఫ్రెండ్స్, గుత్తి వంకాయ ఫ్రై, పొన్నగంటి కూర పప్పు రెడీ. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. మా ఛానల్ ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన వాళ్ళందరికీ thanks అండి. చూసారా పప్పు కూడా ఆకుకూర తక్కువగా ఉంది. బాయ్ అండి.